కొద్దిసేపటి క్రితం రేణుదేశాయి ఇంటికెళ్లి సందడి చేశారట Ram Charan. Mega power star Ram Charan Renu Desai ఇంటికి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. రేణుదేశాయి ఇంటికి వెళ్ళడమే కాదు, ఎంతగానో సందడి చేశారట. Mega power star Ram Charan Renu Desai ఇంటికి వెళ్లి సందడి చేసినట్టుగా అయితే సమాచారం. అకీరా ఆద్యాన్ని చూసి చాలా కాలం అవడంతో అకీరాని కలవడానికే ఆయన వెళ్ళినట్టుగా తెలుస్తోంది. ఈ మధ్య కాలంలో సినిమాల్లోనూ అలాగే మిగతా పర్సనల్ విషయాల్లోనూ ఫుల్ బిజీగా అయిపోయారు. అకీరాని చూసి చాలా కాలం అయిపోయిందని మరి తను చూడడానికే వచ్చారట. అకీరాకే ఇప్పటికే టీనేజ్లో ఎంట్రీ ఇచ్చిన అకీరా మరి తన హ్యాండ్సమ్ లుక్స్తో అందరినీ ఫిదా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తన కొడుకు గౌతమ్ని కూడా బయటికి తీసుకురావాలని మరొక పక్క మహేష్ కూడా ఎదురు చూస్తున్నారు. ఇలా అందరూ స్టార్ హీరోలు వాళ్ళ వారసుల్ని దించుతున్న క్రమంలో చరణ్ కూడా పవన్ కళ్యాణ్ వారసుడిగా అయితే అకీరాని దించాలని చూస్తున్నారు. అందుకే ఆయన కోసం మంచి స్క్రిప్ట్ని రెడీ చేశారట. అందుకే ఆ విషయం గురించి చరణ్ను మరి మాట్లాడాలని రేణుదేశాయ్ ఇంటికి వచ్చినట్టుగా తెలుస్తోంది. మరి పవన్ కళ్యాణ్ రేణుదేశాయ్ విడిపోయినా కుటుంబ విషయాల్లో మాత్రం వాళ్ళని కలుపుతూ చూస్తుండేది చరణే. కాబట్టి పిల్లల్ని మెగా ఫ్యామిలీ దగ్గరికి తీసుకెళ్లడం, వాళ్ళతో పాటు ఎంతో చక్కగా టైం స్పెండ్ చేయడమే కాదు, వాళ్ళకి కావాల్సిన వ్యవహారాలన్నీ చూసుకుంటారట. అయితే తాజాగా కొద్దిసేపటి క్రితమే మరి ఆ స్క్రిప్ట్కి సంబంధించిన వివరాలు వినడానికి మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ అయితే తీసుకెళ్ళినట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. మరి రేణు దేశాయ్ నిజంగానే ఇప్పుడు అఖిరాని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి వారసుడిగా సినిమాలోకి ఎంట్రీ ఇప్పిస్తుందంటే అది తన ఇష్టమని ఏ రోజు చెప్పిన సంగతి తెలిసిందేగా.